నేను అధికారంలోకి వచ్చిన 24 గంటల్లోనే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తానంటూ డబ్బా కొట్టుకున్నటువంటి ట్రంప్ ఇప్పుడు అధికారంలోకి వచ్చి 8 నెలలు అవుతున్నా సరే ఎక్కడా కూడా ఉక్రెయిన్ రష్యా యుద్ధం కనీసం ఒక కాల్పుల విరమణకు కూడా రాలేదు. ఇంకా మొన్న అలస్కాలో జరిగినటువంటి భేటీ తర్వాత పుతిన్ ఇంకా రెచ్చిపోతున్నాడు, ఇంకా ఉక్రెయిన్పై రెచ్చిపోయి పూర్తిగా ధ్వంసం చేసేస్తున్నాడు. అంతేకాదు, ఈరోజు ప్యారిస్లో 26 ఐరోపా దేశాల వారు కలిసి జెలెన్స్కీతో సమావేశం ఏర్పాటు చేసి సపోర్ట్గా ఉంటామన్నారు. దాంతో ఇప్పుడు పుతిన్ అయితే ఈ 26 దేశాలకి ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్గానే ఇచ్చాడు. ఉక్రెయిన్కి సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి దేశాన్ని మేము లక్ష్యం చేసుకుంటాం. ఎవరైతే ఇక్కడ బలగాలు పంపిస్తారో, సైన్యాన్ని పంపిస్తారో, మిగతా ఆయుధాలు పంపిస్తారో వాళ్ళందరినీ అంతర్జాతీయ చట్టాలకు అనుగుణంగా మేమైతే లక్ష్యం చేసుకునే హక్కు మాకుంది అంటూ పుతిన్ అయితే 26 దేశాలకు ఇచ్చాడు. ఈ పరిణామాలన్నీ చూసిన తర్వాత మొన్న SCOలో మోదీ గారు పుతిన్ ఇద్దరూ కూడా ఎంత స్నేహంగా ఉన్నారో చూశారు. అలాగే ఇప్పుడు భారతదేశంపై ట్రంప్ విరుచుకుపడుతున్నటువంటి విధానానికి భారత్ ఎక్కడ లొంగకపోవడం కూడా చూశాడు. ఇవన్నీ చూసినటువంటి జెలెన్స్కీ ఇక పుతిన్తో ఏమీ కాదు, నరేంద్ర మోదీని పట్టుకుంటేనే అంతా కూడా జరుగుతుందని ఉద్దేశించినట్లు తెలుస్తోంది. దీని గురించి ఇప్పుడు ఉక్రెయిన్లో ఉన్నటువంటి కొంతమంది నేతలు కూడా ట్రంప్పై అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. బహుశా ఇక్కడ ఉన్నటువంటి మన దేశంలో ఉన్నటువంటి ఉక్రెయిన్ రాయబారులు కూడా ఆ దిశగా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే మోదీ గనక పుతిన్తో చెప్తే ఖచ్చితంగా పుతిన్ వింటాడు. ఎందుకంటే ఆయన చాలాసార్లు చెప్పాడు, ఇది యుద్ధాల కాలం కాదు, యుద్ధాల యుగం కాదు, యుద్ధం వల్ల రెండు దేశాలు నష్టపోతాయి, గెలుపు ఎవరికైనా రావచ్చు కానీ నష్టం ఇద్దరికి ఉంటుందంటూ మోదీ మొదటి నుండి చెప్పికి రావడం, పైగా తటస్థంగా ఉండడం, పైగా ఐక్యరాజ్య సమితిలో కూడా రష్యాకి వ్యతిరేకంగా ఓటు జరిగినప్పుడు భారత్ తటస్థంగా ఉంది, రష్యాకి సపోర్ట్ చేయలేదు, అలాగే ఉక్రెయిన్కి వ్యతిరేకంగా లేదు, తటస్థంగా ఉండిపోయింది, ఆ రోజు ఓటు వేయలేదు. దాంతోపాటు నరేంద్ర మోదీ ఇటు యుద్ధం మొదలైనప్పుడు ఉక్రెయిన్లో ఉన్నటువంటి మన విద్యార్థుల్ని రప్పించడానికి జెలెన్స్కీతోని మాట్లాడాడు. అలాగే కొంతసేపు యుద్ధం ఆపితే మేము మా విద్యార్థులు తీసుకొస్తామని రష్యా అధ్యక్షుడు పుతిన్తో కూడా మాట్లాడడం జరిగింది. దాంతో 3 రోజులు పుతిన్ యుద్ధం ఆపితే మన విద్యార్థులందరూ కూడా వచ్చేసారు. ఇలా రెండు దేశాధినేతలతో కూడా మాట్లాడడం జరిగింది. మొన్న కూడా జెలెన్స్కీతో మాట్లాడాడు, మేము ఇప్పటికీ కూడా దాన్నే కట్టుబడి ఉన్నాం, ఇది యుద్ధాల యుగం కాదు, శాంతియుతంగా దౌత్యపరంగా పరిష్కరించుకోండి అని మొదటి నుండి కూడా మోదీ చెప్పడం, పుతిన్ కూడా మోదీ ఏం చెప్పినా సరే వినే పరిస్థితుల్లో ఇప్పుడు ఉండడం వల్ల మోదీతోనే ఈ యుద్ధం ఆగే పరిస్థితి ఉంటుంది తప్ప ఇక ట్రంప్ వల్ల ఏది కాదు. ఎందుకంటే ట్రంప్ డైరెక్ట్గా ఇప్పుడు ఉక్రెయిన్కి సపోర్ట్ చేస్తున్నాడు కదా, సైన్యాన్ని పంపించకపోయినా ఆయుధాలు ఇస్తున్నాడు, డబ్బు ఇస్తున్నాడు. అంటే ఉక్రెయిన్కి సపోర్ట్గా చేసినా అది రష్యాకి వ్యతిరేకమే కదా. రష్యాను ఓడించడానికి ఒకవైపు అమెరికా సపోర్ట్ చేస్తూ మళ్ళీ ఇంకొక వైపు చర్చలంటే ఎవరు ఊరుకుంటారు? కాబట్టి ఆ రోజు అలస్కాకి వెళ్లే ముందు కూడా పుతిన్ ఉక్రెయిన్ పై విరుచుకుపడి మరీ వెళ్ళాడు. వచ్చిన తర్వాత కూడా ఇంకా గట్టిగా ఇచ్చేసాడు. సో ఇది ఎక్కడా కూడా ఆగే పరిస్థితి లేదు. పుతిన్ ఎవరు ఆపలేరు, ఆపగలిగితే మోదీ మాత్రమే ఆపగలగడని ఇప్పుడు జెలెన్స్కీ కూడా అర్థమైంది.